అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome to my channel. నిన్న నేను ఒక దువా పోస్ట్ చేశాను. మీరు కనుక చూడకపోతే నా ఛానల్ని విజిట్ చేసి చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈరోజు ఇంకొక మంచి దువా చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఎలాంటి దువా అంటే ఎనిమిది సమస్యలకు విముక్తి. మంచి దువా ఇది. కనుక రోజు చదువుకున్నట్లయితే మనం రోజువారీ చేసే పనులు, అంటే రోజువారీ మనతో జరిగే వాటి గురించే ఈ దువా అన్నమాట. ఇది చాలా ముఖ్యమైన దువా. ఇది కనుక మీరు నేర్చుకొని రెగ్యులర్గా చదివినట్లయితే మీ సమస్యలన్నీ దూరం అవుతాయి. ఆ సమస్యలు ఏంటో, ఆ దువా యొక్క ప్రాముఖ్యత ఏంటో నేను ఈరోజు మీకు తెలియజేస్తాను. అసలు ఈ దువాలో అల్లాతో ఏమేమి అడుగుతున్నాం అనేది ఇప్పుడు చూద్దాం. ఇందులో ఏమేమి ఉన్నాయంటే ఆందోళన, దీనత్వం, దుఃఖం, పిరికితనం, సోమరితనం, పిసినారితనం, అప్పుల భారం, ప్రజల దౌర్జన్యం. చూడండి, ఇవన్నీ రెగ్యులర్గా మనకి మన జరుగుతున్న సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా మనతో జరుగుతున్నవే. ఆందోళనలు ఏంటి, దీనత్వం ఏంటి, దుఃఖం ఏంటి, పిసినారితనం ఏంటి, సోమరితనం ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనతో జరుగుతున్నవే ఇవన్నీ. వీటి గురించి అల్లాతో శరణు వేడుకుంటూ ఈ దువా చేయడం అనమాట. అయితే ఇంకా ఆలస్యం చేయకుండా దువా ఏంటో చెప్తాను, వినండి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుమ్మ ఇన్ని ఔజు బిక మినల్ హమ్మి వల్ హుజ్ని వ ఔజు బిక మినల్ అజ్జి వల్ కస్లి వ ఔజు బిక మినల్ జుబ్ని వల్ బుక్లి వ ఔజు బిక మిన్ గలబతి దైని వ కహరి రిజాల్. అల్లాహుమ్మ ఇన్ని ఔజు బిక మినల్ హమ్మి వల్ హుజ్ని. అర్థం: ఓ అల్లా, ఆందోళన మరియు దుఃఖం నుండి నీ శరణు వేడుకుంటున్నాను. వ ఔజు బిక మినల్ అజ్జి వల్ కస్లి. ఓ అల్లా, దీనత్వం మరియు సోమరితనం నుండి నీ శరణు వేడుకుంటున్నాను. వ ఔజు బిక మినల్ జుబ్ని వల్ బుక్లి. ఓ అల్లా, పిరికితనం మరియు పిసినారితనం నుండి నీ శరణు వేడుకుంటున్నాను. అల్లాహుమ్మ ఇన్ని ఔజు బిక మిన్ గలబతిద్దైని వ కహరి రిజాల్. ఓ అల్లాహ్, అప్పుల భారం నుండి, ప్రజలు నాపై పెత్తనం చలాయించడం నుండి నీ శరణు వేడుకుంటున్నాను. దీని అర్థాన్ని చూసుకున్నట్లయితే మొదటిగా ఈ దువాలోని ఆందోళన మరియు దుఃఖం నుండి శరణు వేడుకుంటున్నాను. అంటే ఆందోళన, మనకి చాలా విషయాల్లో చాలా ఆందోళన పడుతూ ఉంటాం. మనము ఏదైనా చిన్న టెన్షన్ విషయం ఏదైనా విన్నా, ఏదైనా గొడవలు అవుతున్నాయన్నా, లేదంటే ఏదో ఒక టెన్షన్ విషయం ఏదైనా విన్నామంటే ఆందోళన పడిపోతాం. ఏమవుతుంది, ఎలా జరుగుతుంది అని చెప్పేసి. ఏదైనా బాధలు వచ్చేటప్పటికి మనం దుఃఖంలో పడిపోతాం అనమాట. దుఃఖం ఎలా ఉంటుందంటే మన మీద ఏదో కొండలు వచ్చి పడిపోయినంత, లేదంటే మన మీద ఏదో విరుచుకు పడుతున్నంత టెన్షన్లోకి వెళ్ళిపోతాం. ఇలాంటి ఆందోళనలు, టెన్షన్ నుంచి అల్లా యొక్క శరణు వేడుకుంటున్నాం. మొదటి విషయంలో. తర్వాత ఔజుబిక మినల్ అజజీ వల్ కసిలి. అజజీ వల్ కసిలి అంటే దీనత్వం మరియు సోమరితనం, ఒకరి మీద ఆధారపడిపోవడం. ఆజజీ అంటే ఒకరి మీద ఆధారపడిపోయి ఉండిపోవడం, దీనత్వంగా ఉండడం అంటే దేనికి పనికిరానట్టు, ఏది మనం చేయలేమనుకుంటూ, ఏ దానికి నేను సరిపోననుకుంటూ, అలాంటి దీనత్వానికి లోనవ్వకుండా అల్లా యొక్క శరణు వేడుకుంటా. అదే కాకుండా సోమరితనం, బద్ధకం, ఏ పని చేయకపోవడం, లెగలేకపోవడం, తర్వాత సోమరితనం అన్నమాట. ఇలాంటి సోమరితనం ఉంటే ప్రపంచం మీద మానవుడు ఎప్పటికీ వాడు గెలుపు పొందలేడు. అలాంటి సోమరితనం నుంచి కూడా అల్లా యొక్క శరణు వేడుకుంటున్నాం. తర్వాత ఏమంటున్నారు? అల్లా ఆవుజుబికా మినల్ జుబ్నీ వల్ బుక్లి. పిరికితనం మరియు పిసినారితనం. పిరికితనం ఉంటే ఏది సాధించలేరు. ప్రపంచం మీద పిరికితనం ఉన్న మనిషి ఏది సాధించలేడు. తను పిరికితనం వల్ల తను ఏది చేయాలనుకుంటున్నా భయపడుతూ అది ఆపేసుకుంటూ ప్రతి దాన్ని ప్రతి దాంట్లో కూడా వాడు వెనకబడిపోతూ ఉంటాడు పిరికితనం వల్ల. అలాంటి పిరికితనం నుంచి శరణు వేడుకుంటున్నారు. అదే కాకుండా పిసినారితనం. పిసినారితనము మరియు ఇస్లాము ఒక మనసులో ఇమడవు. అలాంటి పిసినారితనం ఉంటే ఆ మనిషికి ఈమాన్ లేనట్టే. పిసినారితనం నుంచి అల్లా యొక్క శరణు వేడుకోండి. పిసినారితనం చిన్నది కాదు, అల్లాకు అస్సలు నచ్చనిది. ఇస్లాం మరియు పిసినారితనం ఒక మనసులో ఇమడవని చెప్పారు. అంటే ఒక ముస్లిం మనసులో పిసినారితనం ఉండకూడదు. అందుకని పిసినారితనం నుంచి శరణు వేడుకోండి. ఈ దువాలో అది కూడా ఉంది. అలాగే అల్లాహుమ్మ ఇన్ని ఔజుబికా మినల్ మిన్ గలబతి దైని వ కహరి రిజాల్. అప్పుల భారం నుంచి. ఇప్పుడు మెయిన్ ప్రతి మనిషికి ఉన్న పెద్ద భారం ఏంటంటే అప్పులు. ఇలాంటి అప్పుల భారం నుండి అల్లా యొక్క శరణు వేడుకుంటూ మన మన పైన పెత్తనాలు చలాయించడం అంటే మన పైన ఆజ్మాయిషి చేసే వ్యక్తుల నుంచి రక్షించమని కూడా ఈ దువాలో అల్లాను వేడుకుంటున్నాం. చూడండి, అల్లా తాలా ఇందులో ఎన్ని విషయాలు, ఎనిమిది సమస్యలు పెట్టాడు. ఆందోళన ఆందోళన ఉంటే మనిషి బ్రతకడమే కష్టం. దుఃఖం ఉంటే మనిషి ఎలా అయిపోతాడంటే టెన్షన్ల వల్ల తను తిండి మానేసి తన అనారోగ్యం పాలైపోయి ఆందోళన దుఃఖం వల్ల ఆ మనిషి ఎలా అయిపోతాడంటే ఏ స్థితి అంటే ఏం చేయాలో అర్థం కాక ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. అలాంటి డిప్రెషన్స్ నుంచి అల్లా యొక్క శరణు వేడుకుంటున్నారు. అదే కాకుండా దీనత్వం మరియు సోమరితనం. దీనత్వం అంటే ప్రతి మనిషి మీద ఆధారపడిపోవడం, ఏమి చేయలేము, నేను ఏ దానికి పనికిరాను అని మనకు మనమే డిసప్పాయింట్ అవ్వడం.
ఇలాంటి విషయం చాలా కష్టమైనది. ఎందుకంటే డిసప్పాయింట్ ఏం చేస్తుందంటే మనని ముందుకు వెళ్ళనివ్వదు, ఏ పని చేయడానికి కూడా ముందుకు వెళ్ళనివ్వదు. సోమరితనం దానికంటే దారుణమైనది. సోమరితనం, బద్ధకం అనేది ఆ మనిషి ఎప్పటికీ గెలుపు అనేది పొందలేడు. బద్ధకం ఉన్న మనిషి టైంకి లెగలేడు, టైంకి ఏది చేయలేడు. ఈ బద్ధకం వల్ల తను చాలా నష్టపోతాడు. ప్రపంచం మీదే కాదు, ఆఖిరత్లో కూడా తను చాలా నష్టపోతాడు, జీవితంలో చాలా నష్టపోతాడు. అలాంటి పిరికితనం, అలాంటి సోమరితనం నుండి అల్లా యొక్క శరణు వేడుకుంటున్నాం ఈ దువా ద్వారా. అంతేకాకుండా పిరికితనం మరియు పిసినారితనం. పిరికితనం ఉన్నవాడు తనకి ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ పిరికితనం వల్ల తను ముందుకు రాలేడు, ఏది చేయలేడు, ఎలాంటి పని చెప్పినా తను భయపడుతూ ఉంటాడు. తనకి టాలెంట్ ఉంటుంది కానీ తను బయట పెట్టలేడు, ఏది నేర్చుకోలేడు, దేని గురించి ధైర్యంగా చెప్పలేడు. తన మనసులో ఏదైనా ఉన్నా కూడా దాన్ని ధైర్యంగా బయట పెట్టలేడు. అలాంటి వాడు అలాంటి వాడు ఎప్పటికీ కూడా జీవితంలో పైకి రాలేడు. పిరికితనం ఉన్నవారు ఎప్పటికీ జీవితంలో పైకి రాలేరు. అలాంటి పిరికితనం నుంచి అల్లా యొక్క శరణు వేడుకుంటూ పిసినారితనం నుండి కూడా శరణు వేడుకుంటున్నాం ఈ దువాలో. అయితే పిసినారితనం ఎలాంటిదంటే అల్లాకు నచ్చనిది. ఎంత సదకావ ఖైరాత్ చేయాలంటే ఇస్లాంలో మరి పిసినారితనం ఉంటే వాడు సదకావ ఖైరాత్ చేయలేడు కదా. అలాంటి పిసినారితనం నుంచి శరణు వేడుకుంటున్నాం ఈ దువా ద్వారా. పిసినారితనం అనేది అల్లాకు నచ్చనిది. చెప్పాను కదండి, ఒక మనసులో పిసినారితనం మరియు ఈమాను ఇమడవు. లాస్ట్గా అల్లాతో అప్పుల భారం నుండి, ఈ అప్పుల భారం ఉన్నవాడికి పొద్దున్న లెగిస్తే రాత్రి వరకు అప్పుల వాళ్ళు ఇంటి ముందు బయట ఇంటి ముందు వచ్చి వాళ్ళ పరువు తీయడం కానీ, లేదంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఫోన్లని వాళ్ళని బాధ పెట్టడం కానీ, అలాగా వాళ్ళని హింసించడం. ఈ అప్పుల భారం అనేది ఎలాంటిదంటే అప్పు లేని వాడి జీవితం ధన్యమైన జీవితం అని చెప్తారు. అప్పు లేని జీవితం ధన్యమైన జీవితం. అప్పు ఉన్నవాడి జీవితం నీచమైన జీవితం అయిపోతుంది. ఎందుకంటే వాడికి ఎప్పుడూ టెన్షనే, ఎప్పుడు ఏ ఏ వైపు నుంచి వచ్చి ఏ అప్పులోడు ఏం అడుగుతాడా అని చెప్పేసి టెన్షన్తో బతకాల్సి వస్తుంది. అలాంటి అప్పుల భారం అల్లా ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలాంటి అప్పుల భారం ఉన్న వాళ్ళ యొక్క భారాన్ని అల్లా సుబానతల తీర్చాలి. ఆమీన్ సుమ్మ ఆమీన్. అప్పుల భారం నుండి అల్లా సుబానతల యొక్క శరణు వేడుకుంటున్నాం. అంతేకాకుండా ఆ అప్పుల భారం వల్లే కదా మనుషులు మన పైన యజమాయిషి చలాయిస్తారు, పెత్తనాలు చలాయిస్తారు. అలాంటి పెత్తనాలు చలాయించడం నుంచి కూడా అల్లాహ్ యొక్క శరణు వేడుకుంటున్నాము. ప్రజల యొక్క ఆజ్మాయిషి, ప్రజల కింద బ్రతకడం, ఒక బానిస బ్రతుకు చాలా దీనమైనది, చాలా మంచిది కాదు. అసలు బానిస బ్రతుకు మనం ఎవ్వరం బ్రతకలేం. అప్పులు ఉన్నవాడు ఏం చేస్తాడంటే వాడు ఒకడి కింద బ్రతికే ఉండ ఒకడి ఒకడి కింద వంగే ఉండాలి. వాళ్ళు ఎలా చెప్తే అలా వినాల్సి వస్తుంది. అలాంటి దీనమైన స్థితి ఏ ముసల్మాన్కి రాకూడదు. అల్లా సుబ్హానాహు తఆలా ఏ ముసల్మాన్కి ఇవ్వకూడదు. అప్పుల భారం నుండి మరియు పెత్తనాలు చలాయించాలి అంటే మనుషుల యొక్క అజమాయిషీలు, పెత్తనాల నుంచి కూడా అల్లాహ్ని శరణు వేడుకుంటున్నాం ఈ దువాలో. అయితే మీరు ఈ దువాని ప్రతిరోజు చేయడం వల్ల ఇంత మంచి లాభాలు ఉన్నాయి. ఎనిమిది సమస్యలు మనవి దూరం అవుతాయి ఇన్షాల్లా. ఈ దువాని ప్రతిరోజు చేస్తూ ఉండండి. మన ప్రతిరోజు రెగ్యులర్గా జరిగే విషయాల కోసమే ఈ దువా. ఈ దువా చాలా విలువైంది ఫ్రెండ్స్, ఎవ్వరూ వదలకుండా ఈ దువాని చేస్తూ ఉండండి. ఇన్షాల్లా మీ జీవితాలను అల్లా సుబ్హానాహు తఆలా మార్చాలి. ఆమీన్ సుమ్మా ఆమీన్. నేను అల్లాహతో దువా చేస్తున్నాను, అల్లాహ్ ఈ ఆందోళన నుంచి, దీనత్వం నుంచి, దుఃఖం నుంచి, పిరికితనం నుంచి, సోమరితనం నుంచి, పిసినారితనం నుంచి, అప్పుల భారం నుంచి, ప్రజల దౌర్జన్యాల నుంచి అల్లా మనందరినీ రక్షించుగాక. ఆమీన్ సుమ్మా ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you.